కాబట్టి ఇప్పుడు మంత్రి మంత్రివర్గ విస్తరణలో కూడా వీళ్ళు ఎన్నో మాటలు చెప్తా ఉన్నారు, ముహూర్తాలు పెడతా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
మొన్న చూసినాం కదా, ఉగాది అన్నారు, డేట్ ఫిక్స్ అన్నారు, ఓ పోయి గవర్నర్ కలిసి అయిపోయింది అయిపోయింది అని కూడా అన్నారు.
హ్మ్. హ్మ్. అవును.
కానీ అయిందా?
హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఢిల్లీ వాళ్ళని కాదని ధిక్కరించి రే రేవంత్ రెడ్డి గారు ఏదో చేస్తున్నాడైతే ఏం లేదు, అంత గ్యాప్ ఏం లేదు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
మీరు ఏది చెప్తే నేను అది చేస్తే. ఇప్పుడు చూడు రాదు, ఈ పెద్ద ఎత్తున జరిగినటువంటి ఏదైతే కగారు విషయంలో, కరగట్టల విషయంలో కూడా, కరగుట్టల విషయంలో కూడా ఏం చెప్పిండు?
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
మా జాతీయ పార్టీ, మా అధినాయకత్వం ఏది చెప్తే మా రాష్ట్ర ప్రభుత్వం అది చేస్తాం అని అంటున్నాడు.
హ్మ్. హ్మ్. అంతే. హ్మ్.
అంటే దాని అర్థం ఏంటిది
హ్మ్. హ్మ్. సో ఢిల్లీ పెద్దలకు అనుగుణంగానే నడుచుకుంటూ పోతున్నా అనుకోవాలి, అంతే కదా?
అంటే దాదాపుగా ఆయన అయితే ఇప్పటికిప్పుడు భవిష్యత్తులో ఏం జరుగుతుందో చెప్పలేం.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పటికిప్పుడు ఒక ఆరు నెలల్లో, సంవత్సరంలో ఏదో జరిగిపోతుంది.
హ్మ్.
ఈయన ఏదో తిరుగుబాటు చేస్తాడు, ఈయన ఢిల్లీని ధిక్కరిస్తాడు, ఈయన ఇంకెవరితోడో కలుస్తాడు, లేకపోతే ఇంకేం అవుతుంది అని అయితే అటువంటి వాతావరణం ఇంకా లేదు.
హ్మ్. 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 ఓకే.